నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. మొక్కల పెంపకంపై ప్రజల అవగాహన కల్పించండి, మంత్రి ఎన్ఎండి ఫరూక్. జిల్లా వ్యాప్తంగా నాలుగు లక్షల మొక్కలు నాటేందుకు ప్రణాళిక సిద్ధం, జిల్లా collector Rajakumari Ganiya. Nandyal municipal high school గ్రౌండ్లో తుప్పుపట్టి విరిగిపోతున్న జిమ్ పరికరాలు పట్టించుకొని అధికారులు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మలబార్ గోల్డ్ డైమండ్స్ షోరూమ్ ఆధ్వర్యంలో కస్టమర్లకు, ప్రజలకు మొక్కలు పంపిణీ చేసిన యాజమాన్యం. భవిష్యత్తు తరాలకు కాలుష్యరహిత వాతావరణం అందించడమే లక్ష్యం. రెండు తెలుగు రాష్ట్రాలకు జీవనాడిగా పిలుస్తున్న శరవేగంగా శ్రీశైలం జలాశయం రేడియల్ క్రస్ట్ గేట్స్ మెయింటెనెన్స్ పనులు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి, జిల్లా collector Rajakumari Ghaniya. Nandyal Ramakrishna English medium స్కూల్లో ప్రపంచ పర్యావరణ దినోత్సవం, మొక్కలు నాటిన పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ యాజమాన్యం. శ్రీశైలం దేవస్థానంలో ఉద్యోగులకు స్థానిక అంతర్గత బదిలీలు, తొంభై ఐదు మంది ఉద్యోగులను అంతర్గత బదిలీ చేస్తూ ఆలయ ఈవో శ్రీనివాసరావు ఉత్తర్వులు. నంద్యాల జిల్లాలో ఐదు డిఎస్సి పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి వెల్లడి. ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల కార్యాలయం ఆరో తేదీ ఘనంగా ప్రారంభం. ముఖ్య అతిథిగా మంత్రి ఫరూక్, జర్నలిస్టుల సంఘం వెల్లడి. విద్యార్థుల తల్లిదండ్రులపై మోయలేని భారం, ప్రైవేట్ పాఠశాలల దోపిడీ, పెరిగిన ఫీజులు, పుస్తకాల ధర.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.